హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మా ఇంటి పక్కన అండి. వర్షం కొట్టింది ఆ ముందు రోజు నైటు, చాలా వర్షం కొట్టింది. అక్కడ పావురాలు చూడండి, వడ్ల గింజలు ఏరుకొని తింటానాయి. వరి కోసినాయి కదా, వరి కోసినప్పుడు అక్కడ పడ్డ వడ్ల గింజలను ఆ పావురాలు ఏరుకొని తింటానాయి. ఇదంతా మా ఇంటి పక్కనండి. అది వెంచర్, ఆ చెట్లు ఉన్నదంతా వెంచర్, పొలాల పక్కనే ఉన్నది వెంచర్ అదంతా. ఆ పెద్ద పెద్ద చెట్లంతా వెంచరే అండి. పావురాలు అయితే మొత్తం వడ్ల గింజల కోసం రోజు పొద్దున్నే, ఇది 7 గంటలకండి, 7 గంటలకు వచ్చి పావురాలు వడ్ల గింజలు ఏరుకొని తింటానాయి. చూడండి, మేము ఈరోజు పత్తి గింజలు పెడుతున్నాం. పత్తి గింజలు పెట్టే ఫస్ట్ మేము కొబ్బరికాయ కొడుతున్నామండి. పసుపు కుంకుమ రాయి మీద వేసి కొబ్బరికాయ కొట్టి పత్తి గింజలు పెట్టడం అయితే స్టార్ట్ చేస్తున్నాం. చూడండి ఎట్లా ఉందో. ఎవరు వీడియో తీసేవాళ్ళు లేక కొంచెమే షూట్ చేశాను, ఎవరు లేరు, అందుకోసమే కొంచెమే చిన్న 30 సెకండ్స్ క్లిప్ అయితే తీసిన. చూడండి ఎట్లా ఉందో. కొబ్బరికాయ ఒక్కటే దెబ్బకు పలిగింది. అక్కడ కొబ్బరికాయ పెట్టేసి అటు ట్రాక్టర్ రూట్ వేటర్ కొడతాళ్ళు, ఎడ్లు కూడా అచ్చు కొడతాయి. వాటి పని వాటైతే స్టార్ట్ అయినాయి. మేము కూడా నెక్స్ట్ స్టార్ట్ చేయాలి పని. గింజలను పెట్టడం అయితే స్టార్ట్ చేసేసినాం చూడండి. కాకపోతే వీడియో తీసే వాళ్ళు ఎవరు, చాలా ఆశతోని పోయినా కానీ ఎవరు తీయలేదు. నాకు కూడా భయం అయింది తీయాలని అంటే. చూడండి, ఇది కొంచెం మా అబ్బాయి తీసిండు. చూడండి, ముగ్గురమే పెట్టినాం ఎకరం. అక్కడ అచ్చు కొట్టడం అయితే పూర్తిగా అయిపోయింది, దున్నడం అయిపోయింది. మేము కొంచెం పావుల వంతు అయితే పెట్టేసినాం ఆల్రెడీ. కొంచెం పెట్టి 6 గంటల వరకు అయితే మొత్తం అయిపోయింది. 2 గంటలకు పోతే. చూడండి, మీకు ఇలాంటి వీడియోలు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా పెడతాం. ఇక్కడ దున్నిన వరకు పెట్టాలి. ఇక్కడ నుండి ముగ్గురం వచ్చేసరికి 6 అయింది. 6 గంటల వరకు మా ఇంటికాడ చేపలు కడిగి రెడీగా పెట్టిళ్ళు. వచ్చి చేపలు వండుతున్నా. చేపలు అయితే పోపుకేసేసిన. పోపుకేసి చూడండి పులుసు, చేపల పులుసు చేసిన. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. వీడియోలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఇంతకంటే మంచిగా తీయాలని మాత్రం అనుకుంటున్నా. కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. బాయ్ అండి.